నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది ఆల్ ఫైవ్ నైటీలే మేడం.
ఓకే.
ప్రైస్ వచ్చేసి two eighty five to six hundred వరకు వస్తుంది మేడం.
సో ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి.
విత్ ఎంఆర్పి ట్యాగ్ కూడా వస్తుంది. దాంట్లో బ్రాండెడ్ ఉన్నాయి ఇవి.
ఓకే. సో వీటిలో మీకు ప్లస్ పాయింట్ ఏంటి అంటే సైజెస్ కూడా దొరుకుతాయండి. సో చాలా బాగున్నాయి అన్నమాట డిజైన్స్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి కలెక్షన్స్ చూడండి.
చూడండి, ఇట్లా విత్ ప్రైస్ ట్యాగ్ కూడా వస్తుంది. ఇది చూడండి, త్రీ ఎక్స్లు ఉన్నాయి.
So up to three X L వరకు దొరుకుతుందా సార్?
అవును మేడం. ఇవి చూడండి, డబుల్ ఎక్స్లు ఉన్నాయి with MRP tag.
So L నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతున్నాయండి. సో బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట, విత్ ఎంబ్రాయిడరీ నార్మల్గా ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
ఇవి చూడండి, ఎల్ సైజ్.
ఇది చూడండి విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి స్ట్రెచబుల్ వస్తుందండి. సో కంప్లీట్గా స్ట్రెచబుల్, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇది స్మోకింగ్ నైటీ మేడం.
ఓకే, వావ్.
చూడండి, విత్ ఎలాస్టిక్ ఉన్నాయి.
సో ఎంత సైజ్ వాళ్ళైనా కూడా ఈజీగా వేర్ చేయొచ్చు.
అవును,
సో కలర్ కూడా చాలా బాగుంది.
చూడండి ఇట్లా వస్తుంది. ఇది ఉన్న feeding.
Okay, maternity wear.
అవును మేడం, కొన్ని షార్ట్ పడుతుంది. Top style
So మీరేంటంటే దీనికి జిప్స్ కూడా వస్తాయండి. At the same time back side threads వస్తుంది కాబట్టి ఫ్రీ సైజ్లో ఎలాంటి సైజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు. అండ్ వీటిలో మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. సో చూడండి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో కలర్స్ కూడా చూడొచ్చు, డార్క్ షేడ్స్ ఉన్నాయి, అలాగే లైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి. సో ఇవి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటాయి sir?
two eighty five to six hundred వరకు పడుతుంది madam.
Two eighty five to six hundred.
అవును మేడం, విత్ ఎంఆర్పి లేబుల్ కూడా వస్తుంది. అవును,
సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ నైటీస్.
బ్రాండెడ్ నైట్.